అందరికీ నమస్కారం. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, మనం ఒక కథ కోసం వెతుకుతాం, కానీ మన చేతికి చిక్కేది పూర్తిగా భిన్నమైన కథ. ఈరోజు మనం చూడబోయేది సరిగ్గా అలాంటిదే. చెప్పాలనుకుని చెప్పలేని ఒక కథ. మరి ఆ చెప్పలేని కథే మనకేం చెప్పబోతోందో చూద్దాం. ఓ గొప్ప ఐక్యత గురించి, బలం గురించి ఒక కథ చెప్పాలని మా ప్రయత్నం మొదలైంది. అసలు ఆ ప్లాన్ ఏంటి, ఎలా మొదలైందో చూద్దాం. మా ఐడియా ఏంటంటే, ప్రకృతిలోనే అత్యంత కష్టపడి పనిచేసే కొన్ని జీవుల మీద దృష్టి పెట్టడం. వాటి ఐకమత్యం వెనక ఉన్న ఆ అద్భుతమైన కథను బయటకు తీసుకురావాలన్నది మా ఆలోచన. అవునండి, ఆ జీవులు చీమలే. వాటి గురించి, వాటి అసాధారణమైన ఐక్యత, ఆ కష్టపడి పనిచేసే తత్వం, వీటి ఆధారంగా ఒక కథను తయారు చెయ్యాలన్నది మా లక్ష్యం. మరి ఆ కథకు అనుకున్న అసలు టైటిల్ ఇదిగోండి, ఐకమత్యమే మహాబలం. ఎంత బాగుందో కదా! ఆ పేరులోనే మొత్తం కథ సారాంశముంది. ఒక పవర్ఫుల్ మెసేజ్ ఇవ్వాలన్నది మా ఉద్దేశం అన్నమాట. దీనికి పెద్దగా వివరణ అవసరం లేదు కదా? ఐకమత్యమే మహాబలం అంటే unity is great strength. So మా అసలు ప్లాన్ ఏంటంటే, ఈ కథతో చీమల ఐక్యతను, అవి పడే కష్టాన్ని అందరికీ చాలా సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలి.
అంటే ఈ కథతో మా గోల్స్ చాలా క్లియర్గా ఉండేవి. చీమల యూనిటీని హైలైట్ చేయాలి, అవి ఎంత హార్డ్వర్క్ చేస్తాయో చూపించాలి, అందరికీ అర్థమవ్వాలి. మరి ముఖ్యంగా చదివిన వాళ్లకే ఒక మంచి ఫీలింగ్ కలిగించాలి. ప్లానైతే భలే ఉంది కదా!
అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. మనమంతా ఎదురుచూస్తున్న ఆ కథకి ఒక ఊహించని అడ్డంకి వచ్చింది. మా ఎగ్జైట్మెంట్ అంతా ఒక్కసారిగా నీరుగారిపోయింది. మరి ఆ కథ కోసం సిద్ధంగా ఉన్నా?
మేం కూడా చాలా సిద్ధంగా ఉన్నాం. కానీ టెక్నాలజీ మాకోసం వేరే ఏదో ప్లాన్ చేసింది.
ఆ అద్భుతమైన కథ వస్తుందనుకుంటే మాకొచ్చిన సమాధానం ఇదండి, సాంకేతిక లోపం. అంతే, మా అంచనాలన్నీ ఒక్కసారిగా తలకిందులయ్యాయి. సరే, ఇక చీమల కథ అయితే రాలేదు. కాని మనకొక కొత్త సోర్స్ దొరికింది, ఈ ఎర్రర్ మెసేజ్. ఇప్పుడు దీన్నే విశ్లేషించి అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఈ ఎర్రర్ మెసేజ్ని ట్రాన్స్లేట్ చేస్తే అర్థం చాలా సింపుల్. నేను అడిగిన కథను క్రియేట్ చేయడంలో ఒక టెక్నికల్ ఎర్రర్ వచ్చింది, దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. అంతకు మించి ఏమీ లేదు. అంటే ఆ క్రియేషన్ ప్రాసెస్లో ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చిందన్నమాట. ఇక్కడ చూడండి, మనం అనుకున్నదానికి జరిగిందికి మధ్య ఉన్న తేడా స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవైపేమో ఐక్యత గురించి, కష్టపడటం గురించి ఒక గొప్ప కథ అనుకున్నాం. మరోవైపేంటి? ఒక టెక్నికల్ ఎర్రర్, క్రియేట్ చేయటంలో ఫెయిల్యూర్, మళ్ళీ ట్రై చేయమని ఓ సలహా. వాగ్దానమెక్కడా? వాస్తవమెక్కడా?
మరి అసలు పుట్టని ఈ కథ నుండి మనం ఏం నేర్చుకోవచ్చు?
కొన్నిసార్లు మనం ఊహించని ఫలితాలే మనకు చాలా పెద్ద పాఠాలు నేర్పుతాయి. ఇక్కడ మనకు మూడు ముఖ్యమైన పాఠాలున్నాయి. మొదటిది, సృజనాత్మక ప్రక్రియ చాలా సున్నితమైనది. ప్లాన్ ఎంత బాగున్నా మధ్యలో ఏదైనా జరగొచ్చు. రెండవది, టెక్నాలజీని గుడ్డిగా నమ్మలేం. దానికి కొన్ని లిమిట్సుంటాయి. కొన్నిసార్లు కంటెంట్ బదులు ఇలాంటి ఎర్రర్స్ ఇస్తుంది. ఇక మూడోది, ఇదే చాలా ముఖ్యం. కొన్నిసార్లు ఈ ఫెయిల్యూర్, ఈ లోపమే అసలు కథ. అసలు కథ ఎందుకు రాలేదు అని చెప్పడమే ఇక్కడ అసలు స్టోరీ అన్నమాట. చివరిగా ఒక ప్రశ్న. అసలు లేని కథ నుండి మనం ఏం నేర్చుకోగలం? ఆలోచించండి. బహుశా కొన్నిసార్లు మనం వెతికే సమాధానాల కన్నా మన దారిలో ఎదురయ్యే అడ్డంకులు, వైఫల్యాలే మనకు ఎక్కువ నేర్పిస్తాయేమో.